హాయ్ అక్క.
హాయ్ విఖ్యాత్.
ఈరోజు ఫస్ట్ సాంగ్లో మనక్క దావీదు గొలియాత్ స్టోరీ నేర్పించింది కదా.
ఆ,
ఇప్పుడు దావీదు ఇంత చిన్నగా ఉన్న పెద్ద గొలియాన్ని ఎలా చంపారు?
అది దేవుని కార్యం విఖ్యాత్. వస్తువులు చిన్నగా ఉన్నా కానీ మనకు గొప్ప దేవుడు ఉన్నాడు కదా తమ్ముళ్ళు చెల్లెలు. మీ అందరికీ దావీద్ గొలియాత్ స్టోరీ తెలుసా? డేవిడ్ చాలా పెద్దవాడు కదా. పెద్దవాడా డేవిడ్? కాదు, కానీ గొలియాత్ చాలా పెద్దవాడు కదా, నైన్ ఫీట్ కదా గొలియాతు. ఓకే, సో నా మనం ఇప్పుడు చిన్ని వస్తువులు గొప్ప దేవుడు అని సాంగ్ పాడుకుందామా? ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ. పిల్లలు అందరు నుంచోండి, నుంచుంటారు అందరూ? అందరూ నేను చేసినట్టు చేయండి, ఓకే? ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
చిన్ని వస్తువులు గొప్ప దేవుడు,
చిన్ని వస్తువులు ఎంతో గొప్ప దేవుడు,
చిన్ని వస్తువులు గొప్ప దేవుడు,
చిన్ని వస్తువులు ఎంతో గొప్ప దేవుడు. చిన్నివైనా చిట్టివైనా ఓ ఎన్నికేలేనివైనా ఓ ఎన్నెన్నో గొప్ప పనులు ఓ
చేశాను యేసు దేవుడు.
తొట్టిలో పట్టెడు పిండి కొంచెం నూనె, ఎన్నాళ్ళో ఆకలి తీర్చే ఏలియాకు. తొట్టిలో పట్టెడు పిండి కొంచెం నూనె, ఎన్నాళ్ళో ఆకలి తీర్చే ఏలియాకు. చిన్నివైన చిట్టివైనా ఓ ఎన్నికేలేనివైనా ఓ ఎన్నెన్నో గొప్ప పనులు ఓ చేసేను యేసు దేవుడు.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
ఐదు చిన్ని రాళ్ళను తీసి వరుసలో పెట్టి గొల్యాతును నేల కూల్చే దావీదేగా. ఐదు చిన్ని రాళ్ళను తీసి వరుసలో పెట్టి గొల్యాతును నేల కూల్చే దావీదేగా. చిన్నివైన చిట్టివైనా ఓ ఎన్నికేలేనివైనా ఓ ఎన్నెన్నో గొప్ప పనులు ఓ
చేశాను యేసు
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ రెండు చేపలు ఐదు రొట్టెలు ప్రార్థన చేసి ఐదు వేలకు పంచి పెట్టేసేగా. రెండు చేపలు ఐదు రొట్టెలు ప్రార్థన చేసి ఐదు వేలకు పంచి పెట్టేసేగా. చిన్నివైనా చిట్టివైనా ఓ, ఎన్నికేలేనివైనా ఓ, ఎన్నెన్నో గొప్ప పనులు ఓ యేసు దేవుడు. ఓ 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 ఓ. నచ్చిందా పిల్లలు? ఓకే, రేపు కూడా పాడుకుందామా? బాయ్.
బాయ్.